ఓం స్వామి శరణమయ్యప్ప. ఇదైతే ఆదివారం వ్లాగ్ అండి. మేమైతే ఆదివారం రోజు గుడిలో పూజ చేయించాం. దీనికోసం అయితే వన్ కేజీ బెల్లం ప్రసాదము, టూ కేజీస్ గుగ్గుళ్ళు, ఐదు కేజీల టమోటో రైస్, హాఫ్ కేజీ రవ్వ కేసరి, వన్ అండ్ హాఫ్ కేజీ పులిహోర అయితే చేపించాం. దీనికోసం అయితే ఈవినింగ్ తొందరగా ఫ్రెష్ అయ్యి దీపం పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసుకొని స్టవ్ పూజించుకున్న తర్వాత గుగ్గుళ్ళ గిన్నెకైతే పూజ చేసుకొని తగిన గుగ్గుళ్ళ గిన్నెలో తగిన నీళ్ళు పోసి ఉప్పు వేసి మూత పెట్టి స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. తర్వాత అయితే టమోటో రైస్కి ఫైవ్ కేజీస్ రైస్, పులిహోరకి one and half K G rice నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత టమోటో రైస్కి ఆనియన్, పచ్చిమిర్చి, టమోటో, అల్లం పేస్ట్, పెరుగు, లెమను, గరం మసాలా, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు అవన్నీ తెచ్చి పక్కన పెట్టుకున్న తర్వాత దబరాకైతే పూజ చేసుకొని దబరా పెట్టి దబరా వేడయ్యాక హాఫ్ లీటర్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక లవంగం, పట్ట, బిర్యానీ ఆకు, యాలక్కాయలు వేసాక ఆనియన్ వేసి బాగా మగ్గ మగ్గనిచ్చి మగ్గిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి వేసి బాగా పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి, వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి తర్వాత అయితే టమోటో వేసి బాగా మగ్గనిచ్చాను. ఈ ప్రాసెస్ అంతా నార్మల్ గ్యాస్ స్టవ్ పైన ఫైవ్ కేజీస్ టమోటో రైస్ అయితే చేసా. ఫోర్కి స్టార్ట్ చేశాను, సెవెన్కి అంతా ఫైవ్ ఐదు రకాల నైవేద్యాలు అయితే రెడీ చేసి ఇచ్చాను. తర్వాత టమోటో మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కొంచెం పసుపు పొడి వేసి బాగా మగ్గిన తర్వాత అందులో పుదీనా, పుదీనా వేగాక బిర్యానీ మసాలా, గరం మసాలా, లెమ్ లెమను, పెరుగు అయితే వేసి బాగా మగ్గిన తర్వాత ఈ గిన్నెతో టూ అండ్ హాఫ్ కప్పు బియ్యం తీసుకున్నాను కాబట్టి ఐదు ఐదు గిన్నెలు నీళ్ళు పోసి మూత పెట్టేశాను. తర్వాత అయితే బెల్లం ప్రసాదానికి అయితే పెసరపప్పు, కొంచెం మంచినీపప్పు, ఒక కేజీ బియ్యం అయితే నాన కడిగి నానబెట్టుకున్నాను. ఇంతలోనే గుగ్గుళ్ళు అయితే ఉడికిపోయింది. గుగ్గుళ్ళు గిన్నె అయితే దించేసిన తర్వాత తర్వాత టమాటో రైస్ ఎసరైతే కాగింది. అందులో రైస్ వేసి మూత పెట్టేశాను. రవ్వ కేసరికి రెడీ చేసి పక్కన పెట్టుకునే లోపలే టమాటో రైస్ రెడీ అయింది. దబరా అయితే కిందికి దించి దానిపై గుగ్గుళ్ళ దబరా అయితే టమాటో రైస్ దబరాపై దమ్ పెట్టేసి పులిహోరకైతే నానబెట్టిన రైస్ స్టవ్ మీద పెట్టేసి బెల్లం ప్రసాదం రెడీ చేసి దించి పక్కన పెట్టి రవ కేసరి రెడీ చేశాను. లాస్ట్ ఫైనల్గా పులిహోర రైస్ దింపే వంపేసి పులిహోరకి పోపు పెట్టుకొని సెవెన్ కల్లా పులిహోర కూడా కలిపి పూజ సామాగ్రి రెడీ చేసి ఉంచాను. గుడి దగ్గర నుంచి స్వాములు వచ్చి నైవేద్య ప్రసాదాలు తీసుకొని వెళ్ళారు. తర్వాత నేను రెడీ అయ్యి పిల్లల్ని రెడీ చేసి పూజకి వెళ్ళి నైవేద్య హారతి, పడి పూజ, స్వాముల ఆశీర్వాదం తీసుకొని ప్రసాదాలు పంచి ఇంటికి వచ్చే లోపల టెన్ అయింది. ఇంకేముంది, మేమైతే తిని పడుకున్నాము. మీరైతే నచ్చితే వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మొత్తం నేను ఒక్కదాన్నే ఫోర్ టు సెవెన్ లోపల టైం వేస్ట్ కాకుండా ఒక్కదాన్నే మొత్తం వర్క్ మొత్తం చూసుకొని పిల్లల్ని రెడీ చేసుకున్నాను. తర్వాత అయితే స్వాములు ప్రసాదాలు నైవేద్యాలు అయితే తిని చాలా బాగుందని చెప్పారు. ఇందులో టమోటో రైస్లో మాత్రం కొంచెం ఉప్పు తక్కువైందని, మిగిలిన ప్రసాదాలు పులిహోర అయితే సూపర్గా ఉందని చెప్పారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఓం నమ శివాయ. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప.
హరిహర మానస సుతుడైన శివలా మొరలను అలకించి ధరణిలో తాను జన్మించి పద్నాలుగేండ్లు వసించి. సోదరుడు సోదరుడు హరిమల వాసుడు ఏకాంత వాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకే. మహిషి మర్దనుడు మహిషి మర్దనుడు మదగజ వాహనుడు.
ఆడలేకుండా కార్యాలు అయిపోతాయి.
తిరుపతి శరణ పొన్నయ్యప్ప. పదనంద తిరుపతి శరణ పొన్నయ్యప్ప. పన్నిరెండ తిరుపతి శరణ.
பொன்னையப்பா. பதிமூணாம் திருப்படி சரண பொன்னையப்பா. நாதநாத திருப்படி சரண பொன்னையப்பா. பதினஞ்சு திருப்படி சரண
ఓహో స్వామి స్వామి
பொன்னையப்பா.
స్వామి.
வருமா வருமா சாமி சாமி அங்க உள்ள சாமி சாமி வாங்க.
స్వామి శరణం
லைனா வாங்க. நல்லா
కర్పూరం కర్పూరం.
புடிச்சுக்கோ, எடுக்கோ.
பையன்
எல்லாம்.